హాయ్ అండి, ఈరోజు మనం వాము పొడి తయారు చేసుకుందాం. ఈ వాము పొడి ఎందుకు యూజ్ అవుతుందంటే మన బాడీలో డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు యూజ్ అవుతుంది. మనకు కావాల్సింది ఏంటంటే 50 గ్రాముల ప్యాకెట్స్ 3 వాము, జీలకర్ర 2 టీ స్పూన్లు, ఎల్లిపాయలు 10 గల్ల, సాల్ట్, టర్మరిక్ పౌడర్ చిటికెడు. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. 50 గ్రాముల ప్యాకెట్లు 3 వాము ప్యాకెట్లు ఇందులో పోసుకుందాము. ఎల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. 2 టీ స్పూన్లు జీలకర్ర ఇందులో వేసుకోవాలి. సాల్టు తగినంత సాల్ట్, మేము వాము బట్టి మేము సాల్ట్ వేసాము, మీకు నచ్చినట్టు మీరు వేసుకోవచ్చు. Turmeric powder tea spoon వేసుకోవచ్చు, లేకపోతే నేను చిటికెడు వేసాను. అన్నీ కలిపి మిక్సీ చేయాలి. ఇంగ్రీడియంట్స్ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త మెత్తగా చేసుకోవాలి. ఇది మిక్సీ పట్టి చిన్న బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది డైలీ 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా 1 టీ స్పూన్ ఇలా వేసుకొని వాటర్ తాగాలి. లేదా ఇలా వేసుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే ఒక గ్లాస్ తీసుకొని 1 టీ స్పూన్ ఇందులో వేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని డైలీ 1 టీ స్పూన్ వాటర్లో కలుపుకొని తాగండి. ఇది తాగడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వామ పొడిని ఒక గాజు కంటైనర్లో మీరు స్టోర్ చేసుకోండి. కంపల్సరీగా డైలీ 1 టీ స్పూన్ వేసుకోండి. ఇది యూజ్ ఏంటంటే మీకు కడుపులో నొప్పి లేసినా కానీ, బాడీలో ఎఫెక్ట్ ఏమైనా ఉన్నా కానీ వాడచ్చు. డైలీ 1 టీ స్పూన్ వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోండి, మీకు 1 మంత్ వరకు ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.